హలో క్రియేటర్స్, మీ ఛానల్కి four thousand watch hours అనేది రావట్లేదా? మీరు డైలీ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నా మీకు four thousand watch hours అనేది కంప్లీట్ లేదా? ఈ వీడియోలో బిగ్ క్రియేటర్స్ ఫాలో అయ్యే రియల్ వర్కింగ్ స్ట్రాటజీస్ అండ్ ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు క్లియర్గా తెలిసిపోతుంది అనమాట అసలు four thousand watch hours అనేది ఎట్లా కంప్లీట్ చేయాలి. అండ్ ఈ వీడియో చూస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీరు కూడా వన్ మంత్లోని మీ ఫోర్ థౌసండ్ watch hours అనేది ఇట్లా చిటికలో కంప్లీట్ చేయొచ్చు అనమాట. సో ఇది నా సెకండ్ ఛానల్ కదా, నిన్ననే నేను మోనిటైజేషన్ అప్లై ప్రాసెస్ వీడియో అనేది చేశాను. నాకు ఆల్రెడీ మినీ మోనిటైజేషన్కి అప్లై ప్రాసెస్ అనేది వచ్చిందనమాట. నేను ఆల్రెడీ ఆ వీడియో అనేది పెట్టాను. ఆ వీడియో మీరు చూడాలనుకుంటే ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, లేదా ఇక్కడ ఐ కార్డులో కూడా ఇస్తాను, అక్కడికి మీరు చూడొచ్చు అనమాట. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీ ఫోర్ థౌసండ్ watch hours అనేది కంప్లీట్ కావడానికి చాలామంది ఇబ్బంది పడుతుంటారు. సో ఈ బిగ్ క్రియేటర్స్ అనేది ఎట్లా ఫాలో అవుతారు, వాళ్ళు ఫాలో అయ్యే స్ట్రాటజీస్ ఏంటి అనేది అది రియల్గా వర్క్ అయ్యేది. నేను కూడా అలా ట్రై చేసి నా ఫోర్ థౌసండ్ watch hours అనేది చాలా సింపుల్గా నేను కంప్లీట్ చేశాను అనమాట. సో ఈ వీడియో చూడండి, చివరి వరకు చూస్తే మీకు క్లారిటీ వచ్చేస్తుంది అండ్ ఎట్లా కంప్లీట్ చేయాలి అంటే అది మీకు క్లియర్గా తెలిసిపోతుంది అనమాట. సో ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళే ముందు మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, మనది వన్ కే సబ్స్క్రైబర్స్ అనేది ఇంకా కంప్లీట్ కావడానికి చాలా దగ్గరలో ఉంది. సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారా ఆశిస్తున్నా. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అందులో ఫస్ట్ వన్ ఏంటంటే లాంగ్ వీడియోస్ అనేది అప్లోడ్ చేయండి. ఎందుకంటే షార్ట్స్ వీడియోస్తోని మోనిటైజేషన్ అనేది అవ్వదు. సో ఎందుకు అవ్వదు అంటే షార్ట్స్ వీడియోతోని మోనిటైజేషన్ అంటే మోనిటైజేషన్కి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, షార్ట్స్తోనే అవ్వాలంటే మాత్రం టెన్ మిలియన్స్ వ్యూస్ అనేది రావాలి. మరి లాంగ్ వీడియోస్తోని అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చాలా త్వరగా మనం మోనిటైజేషన్ అనేది చేసుకోగలుగుతాము. మరి షార్ట్స్ వీడియోస్తో మోనిటైజేషన్ చేసుకోవాలంటే మాత్రం అది సెలబ్రిటీస్ వల్లనే అవుతుంది. ఎందుకంటే వాళ్ళు సెలబ్రిటీస్ కనుక వాళ్ళకి చాలా త్వరగా రీచ్ అనేది వచ్చేస్తుంది కనుక టెన్ మిలియన్స్ వ్యూస్ అనేది చిటికలో కంప్లీట్ అయిపోయే ఛాన్స్ ఉంది. కనుక మీరు లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తారంటే ఎయిట్ ప్లస్ ట్వెల్వ్ మినిట్స్ ఉండేటట్టు వీడియో అనేది ఇట్లా మీరు షూట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా ఎయిట్ ప్లస్ ట్వెల్వ్ మినిట్స్ ఉండే వీడియో అనేది షూట్ చేసుకోండి. షూట్ చేసిన తర్వాత వీడియో అనేది అప్లోడ్ చేయాలి, అది కూడా ప్రాపర్ వేలో అప్లోడ్ చేయాలి అనమాట. మరి ప్రాపర్ వేలో ఎట్లా అప్లోడ్ చేయాలి బ్రో అనేసి మీరు అనుకుంటే మాత్రం దానికోసం ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో చెప్పాను. అండ్ ఆ వీడియో ఒక వీడియో లింక్ అనేది ఇస్తాను కింద డిస్క్రిప్షన్లో అండ్ ఇక్కడ ఎండ్ స్క్రీన్లో కూడా ఇస్తాను, అక్కడికి వెళ్ళి మీరు చూడండి. ఆ వీడియో చూస్తే మీకు క్లియర్గా తెలుస్తుంది. ప్రాపర్ వేలో అప్లోడ్ చేస్తే మనకి ఎట్లా అంటే మనకు తక్కువ మంది మన వీడియోకి తక్కువ మందికి రీచ్ అయినా సరే, మనకు మన వీడియో అనేది నచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది చూసినా సరే watch hours అనేది చాలా ఎక్కువ పెరిగే ఛాన్స్ ఉంది. ఆ వేలో మీరు అప్లోడ్ చేయండి. మరి eight plus twelve minutes video అనేది మనం ఏంటి బ్రో మనం చేయగలము, మనకు అంత చేసేంత మన కంటెంట్ మనకు లేదు అండ్ ఎట్లా చేయాలో కూడా తెలియ తెలియదు. చిన్న చిన్న వీడియోలు లాంగ్ లెంత్ చేస్తే బోరింగ్గా ఫీల్ అవుతారు కదా అనేసి మీరు అనుకుంటే మాత్రం దాన్ని కొన్ని టైప్ ఆఫ్ వీడియో అనేది చెప్తాను. మీరు ఈ కంటెంట్ చేస్తున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఇన్ కేస్ ఈ నేను చెప్పిన కంటెంట్ మీరు చేయకుండా ఉంటే దానికోసం మీరు ఏ కంటెంట్ చేస్తున్నారో కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
దానికోసం నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం చేసే ఎలాంటి వీడియోస్ చేయాలంటే లైక్ ఇన్ఫర్మేటివ్ వీడియో అనేది ఉంటుంది, దాని తర్వాత స్టోరీ బేస్డ్, దాని తర్వాత ట్యుటోరియల్స్ వీడియోస్, ఈ టైప్ వీడియోస్ అనేది చేయండి. అట్లా అయితే ఏంటంటే ఎయిట్ ప్లస్ ట్వెల్వ్ మినిట్స్ అనేది పక్కా వచ్చేస్తుంది. ఎందుకంటే ఆ వీడియో అనేది లెంత్ ప్రాసెస్ అంతా ఉంటుంది కనుక. సో సింపుల్గా మీరు ఆ టైం పీరియడ్ వీడియో అనేది సింపుల్గా షూట్ చేసుకోగలుగుతారు. ఆ వీడియో అప్లోడ్ చేస్తే మీరు జస్ట్ వన్ మంత్లోని ఫోర్ థౌజండ్ watch hours అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. డైలీ రెగ్యులర్గా వీడియో అనేది అప్లోడ్ చేస్తూ ఉండాలి. అట్లీస్ట్ వన్ మంత్కి మినిమం థర్టీ డేస్కి ఒక ట్వంటీ ఫైవ్ ఇట్లా అప్లోడ్ చేశారనుకోండి, twenty five twenty five videos అనేది మీరు అప్లోడ్ చేస్తే అది కూడా ఎయిట్ ప్లస్ ట్వెల్వ్ మినిట్స్ ఇట్లా ఉండేటట్టు ఈ పీరియడ్లోనే ఈ టైం పీరియడ్లోనే ఉండే వీడియోస్ అనేది మీరు అప్లోడ్ చేస్తే మాత్రం చాలా తక్కువ మంది చూసినా సరే ఫోర్ థౌజండ్ watch hours అనేది కంప్లీట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంది. మరి ఇక్కడ మీకు ఇంకో డౌట్ కూడా రావచ్చు, యూట్యూబ్ అనేది ఎక్కువ వాచ్ టైం పెంచే వీడియోస్ అనేది ఏ బ్రో అనేసి అనుకుంటే మాత్రం యూట్యూబ్ ఎక్కువ వాచ్ టైం పెంచే వీడియోస్ ఏదైతే ఉంది అది అనుకుంటే మాత్రం ప్రాబ్లమ్ సాల్వ్ వీడియో. ఎగ్జాంపుల్గా మీకు చెప్పాలంటే మీరు ఏదైతే టాపిక్ చేస్తున్నారో దాన్ని సెవెన్ స్క్రిప్ట్గా లాంగ్ వీడియోస్ అనేది లాంగ్ ఫార్మాట్లో ట్రై చేయండి. ఎందుకంటే ఒక స్క్రిప్ట్ అనేది ఒక పార్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ సెకండ్ పార్ట్ ఏంటి అన్నట్టు చూసిన ఆడియన్స్కి ఉంటుంది, దాని తర్వాత థర్డ్, దాని తర్వాత ఫోర్త్. సో ఇట్లా సెవెన్ పార్ట్గా డివైడ్ చేసుకుంటే చాలా సింపుల్గా లాంగ్ వీడియో అనేది అవుతుంది. అండ్ మీ watch hours కూడా చాలా ఎక్కువ పెరిగే ఛాన్స్ ఉందన్నమాట. అంతేకాకుండా ఆడియన్స్ అనేది అట్రాక్ట్గా ఉండేటట్టు ఎడిటింగ్ కూడా ఉండాలి. దానికి కొన్ని సౌండ్ ఎఫెక్ట్స్ అంటే మరీ సినిమా క్లిప్ ఇట్లాంటివి అనేది యూజ్ చేయకండి, ఎందుకంటే కాపీరైట్ వచ్చే ఛాన్స్ ఉంది కనుక సౌండ్ ఎఫెక్ట్స్ కూడా చాలా లో క్వాలిటీతోని దానికి కొన్ని ఎఫెక్ట్స్ మూమెంట్ అనేది మీరు వీడియో అనేది షూట్ చేసిన తర్వాత ఎడిటింగ్ చేస్తారు కదా, సో దాన్ని zoom out zoom down, so పర్ఫెక్ట్గా మీరు ఇచ్చే ఏదైతే వీడియో అనేది టాపిక్లో నడుస్తుందో సో ఆ టాపిక్కి టాపిక్ బై టాపిక్ ఇట్లా కట్ చేసుకుని మంచిగా కొంచెం అట్రాక్ట్గా ఉండేటట్టు ఎడిటింగ్ అనేది చేసుకోండి. దానివల్ల ఏంటంటే మీకు ఎంగేజ్మెంట్ పెరుగుతుంది. ఏంటంటే ఎండ్ వరకు చూసేలాగా ఆడియన్స్కి ఆటోమేటిక్ కనెక్ట్ చేస్తుంది అనమాట. దానివల్ల మీకు watch hours కూడా ఎక్కువ పెరుగుతుంది. నెక్స్ట్ సెకండ్ వన్ ఏంటంటే ఆడియన్స్ రిటెన్షన్ హుక్ అనమాట. సో ఇట్లా ఉండాలండి. ఆడియన్స్ రిటెన్షన్ హుక్ అంటే ఎట్లా అంటే ఆడియన్స్ రిటెన్షన్ అనేది ఏంటంటే మీరు చేసిన వీడియో అనేది ఎంతసేపు చూస్తున్నారు, మీ వీడియోలో ఎంతమంది ఎంతసేపు స్పెండ్ చేస్తున్నారు అనేది అది మీ వీడియోకి డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే హుక్ అనేది ఉండాలి. స్టార్టింగ్లోనే ఒక ఫిఫ్టీన్ సెకండ్స్లోనే నేను పలానా ఇన్ఫర్మేషన్ నా వీడియోలో ప్రొవైడ్ చేస్తున్నాను, సో ఎండ్ వరకు చూడండి, దానివల్ల మీరు మంచి ఇన్ఫర్మేషన్ పొందుతున్నారు పొందుతారు అనేసి ఇలాంటివి ఇన్ఫర్మేషన్ అనేది మీరు స్టార్టింగ్ హుక్ అనేది ఇవ్వాలి. ఎందుకంటే వచ్చిన ఆడియన్స్ అనేది ప్లే చేసిన వెంటనే పలానా నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంది అన్నట్టు అతనికి ముందే తెలిసిపోవాలి. అట్లా అయితే వీడియో చివరి వరకు చూసే అంటే చూడడానికి ట్రై చేస్తారు కదా, దానివల్ల మీకు ఏంటంటే watch hours అనేది పెరుగుతుంది. తర్వాత మీరు ఏం చేస్తారంటే ముందు హుక్ అనేది మాత్రం స్ట్రాంగ్గా పెట్టండి. ఎందుకంటే హుక్ అనేది స్ట్రాంగ్గా పెట్టడం వల్ల మీకు ఇంకో బెనిఫిట్ కూడా ఉంది. ఏంటంటే హుక్ అనేది ఎట్లా అంటే ఈ చిన్న ట్రిక్ వల్ల నాకు టెన్ మిలియన్స్ వ్యూస్ అనేది వచ్చింది అనేసి ఎగ్జాంపుల్గా ఇట్లా నేను చెప్పాను అనుకో స్టార్టింగ్లో.
ఏం ట్రిక్ అది అనుకుని చాలామంది ఏం చేస్తారంటే వీడియో ఎండ్ వరకు, అంటే ఈ ట్రిక్ ఈ వీడియో మధ్యన ఎక్కడో ఒక దగ్గర చెప్తారు, సో ఎండ్ వరకు స్పెండ్ చేస్తాం అనుకుని వచ్చిన ఆడియన్స్ కూడా ఎండ్ వరకు స్పెండ్ చేస్తారు. దానివల్ల ఏంటంటే watch hours ఎక్కువ పెరిగే ఛాన్స్ ఉంది కనుక హుక్ అనేది ఇట్లా స్ట్రాంగ్గా ఉండాలి అనమాట. దానివల్ల ఎండ్ వరకు స్పెండ్ చేస్తారు వచ్చిన ఆడియన్స్, తర్వాత మీకు ఎక్కువ watch hours కూడా పెరిగే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ థర్డ్ వన్ ఏంటంటే రిలేటెడ్ వీడియోస్ సీరియస్గా అప్లోడ్ చేయండి. సీరియస్ అంటే ఏంటంటే వన్ బై వన్, దీని తర్వాత నెక్స్ట్ వీడియో ఇంకొకటి ఉంది అన్నట్లు ఇట్లా పెట్టాలన్నమాట. సో అది రెగ్యులర్గా ఒకరోజు అంటే డే బై డే కాకుండా ఈ రోజు పెట్టిన తర్వాత రేపు, రేపు తర్వాత ఎల్లుండి, ఎల్లుండి అట్లా డే బై డే కాకుండా రెగ్యులర్గా ఒక వన్ మంత్ వరకు ఇట్లా వీడియోస్ అనేది అప్లోడ్ చేయండి. గుర్తుపెట్టుకోండి, జస్ట్ సింగిల్ వీడియో అనేది అప్లోడ్ చేసి మన watch hours అనేది త్వరగా పెరిగిపోవాలి, నాకు వ్యూస్ ఎక్కువ వచ్చేయాలి, సబ్స్క్రైబర్స్ పెరిగిపోవాలి అండ్ నేను యూట్యూబ్లో సక్సెస్ అయిపోవాలి అనుకుంటే మాత్రం ఎప్పటికీ అది జరగదు. ఎందుకంటే అది ఎవరికో రాసి పెట్టి ఉండాలి, అట్లా అయితేనే వాళ్ళు అవుతారు కనుక. సో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సీరియస్ వీడియోస్ అనేది అప్లోడ్ చేయండి. రెగ్యులర్గా అప్లోడ్ చేయడం వల్ల ఏంటంటే మీకు వాచ్ టైం అనేది ఎక్కువ పెరుగుతుంది. ఏదో ఒక రోజు ఏదో ఒక వీడియో అనేది సడన్గా మీకు తెలియకుండానే వైరల్ అయిపోతుంది అనమాట. దానివల్ల మీకు సబ్స్క్రైబర్స్, వ్యూస్, ఇటుపక్క వాచ్ టైం సో మొత్తం కలిసి ఒకేసారి పెరిగిపోతుంది అనమాట. కనుక రెగ్యులర్గా వీడియోస్ అనేది అప్లోడ్ చేయండి. ఫోర్త్ వన్ ఏంటంటే లైవ్ స్ట్రీమ్ అనేది. సో లైవ్ స్ట్రీమ్ అనేది డైలీ రోజుకు ఒక్కొక్క లైవ్ స్ట్రీమ్ అనేది అట్లీస్ట్ ఒక థర్టీ మినిట్స్ లేదా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనేది ఇట్లా ఉండేటట్టు చేశారనుకోండి, దానివల్ల కూడా మీకు వాచ్ టైం అనేది ఎక్కువ పెరుగుతుందనమాట. అట్లా అనేసి చిన్న లెంత్ వీడియోని కరెక్ట్గా ఇన్ఫర్మేటివ్ లైవ్ స్ట్రీమ్ అనేది చేయండి. ఎందుకంటే మీరు ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇస్తున్నాను అంటే నా ద్వారా ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తున్నాను అనే ఉండేటట్టు లైవ్ స్ట్రీమ్ అనేది చేయండి. అంతేగాని ఏదో ఒక లైవ్ పెట్టేసి సోదిగా ఏదో ఆడుకోవడం ఇట్లాంటివి ఏటి చేయకండి. దానివల్ల ఏంటంటే మీకు ఎటువంటి ఉపయోగం లేదు. ఒకవేళ దాంట్లో ఏ చిన్న పొరపాటు చేసినా సరే యూట్యూబ్ చేతిలోకి దొరికిందంటే ఛానల్దే టెర్మినేట్ అయిపోయే ఛాన్స్ ఉంది. కనుక లైవ్ స్ట్రీమ్ చేసినప్పుడు పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేసేలా ఉండాలి అనమాట. దానికి కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఎడ్యుకేషన్ లైవ్ ఇట్లా ఉంటుంది కదా. ఎడ్యుకేషన్ లైవ్ అంటే ఏంటంటే అతను లైవ్లోనే పెట్టేసి ఏంటంటే క్వశ్చన్కి ఆన్సర్స్ అనేది ఇట్లా ప్రొవైడ్ చేస్తారు. దాని తర్వాత ఏంటంటే లైవ్ ఎడిటింగ్ అనేది ట్యుటోరియల్స్ వీడియోస్ చేస్తారు కదా, వాళ్ళు లైవ్ ఎడిటింగ్ చేస్తారు కదా. సో అట్లా కూడా చేయడం వల్ల ఏంటంటే మీరు వాళ్ళకి మంచి ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఏంటంటే పలానా వీడియో అనేది ఈ టైప్లో ఎడిటింగ్ చేయాలనుకుని లైవ్లోనే చెప్తుంటారు. సో ఇలాంటివి మీరు చేశారనుకోండి మంచి ఇన్ఫర్మేషన్గా ఉంటుంది మీ అండ్ మీ ఛానల్కి మంచి ఎంగేజ్మెంట్ కూడా దొరుకుతుందన్నమాట. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఫిఫ్త్ వన్ ఏంటంటే యూట్యూబ్ ఎస్ఈఓ ప్రాసెస్ అనమాట. సో ఈ ఎస్ఈఓ ప్రాసెస్ అనేది పర్ఫెక్ట్గా మీరు పెట్టాలన్నమాట. దీని గురించి నేను చాలా వీడియోస్లో చెప్పాను అండ్ ఒక వీడియో లింక్ అనేది ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. ఆ వీడియో చూడండి, మీకు క్లియర్గా తెలుస్తుంది అసలు మన వీడియో అనేది చేసానని చేసామని కాదు. సో దానికి ఎస్ఈఓ ప్రాసెస్ ఎట్లా చేయాలి, వీడియోస్ ఎస్ఈఓ మొత్తం ఎట్లా కంప్లీట్ చేసిన తర్వాత ఎట్లా అప్లోడ్ చేయాలి ఏంటనేది కూడా చాలా వీడియోస్లో చెప్పాను. అండ్ ఒక మంచి వీడియో అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ వీడియో చూడండి, క్లియర్గా తెలుస్తుంది ఎస్ఈఓ ప్రాసెస్ ఎట్లా చేయాలి అండ్ ఎస్ఈఓ పర్ఫెక్ట్గా చేస్తే దానివల్ల మనకు యూజ్ ఏంటి అనే దీనికోసం కూడా ఆ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ వీడియో చూడండి, మీకు క్లియర్గా తెలుస్తుంది అనమాట. మనం ఎంత మంచి క్వాలిటీ వీడియో చేసినా, ఎంత మంచి ఇన్ఫర్మేషన్ వీడియో చేసినా సరే ఎస్ఈఓ అనేది పర్ఫెక్ట్గా లేకపోతే మాత్రం ఎక్కువ మందికి రీచ్ కాదు. ఒక రోజుకి రీచ్ కాకపోవచ్చు, రెండో రోజు లేదా one week or one month, but ఏదో ఒక రోజు తప్పకుండా మీరు ఎస్ఈఓ చేసిన వీడియో అనేది హండ్రెడ్ పర్సెంట్ వైరల్ అవు వైరల్ అవుతుందన్నమాట. తర్వాత నెక్స్ట్ ఏంటంటే మీరు ఎస్ఈఓ చేసినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే టైటిల్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి. Title plus description plus tag అనమాట. సో ఈ ట్యాగ్ కూడా మీరు పర్ఫెక్ట్గా స్ట్రాంగ్గా ఉండేటట్టు ఇట్లా పెట్టుకోండి. ఎందుకంటే వచ్చిన ఆడియన్స్ అనేది ఏదైనా సెర్చ్ చేశారనుకోండి, మీరు ఎగ్జాంపుల్గా ఒక ట్యాగ్ అనేది ఇచ్చారనుకోండి, వచ్చిన ఆడియన్స్ సెర్చ్ చేసిన వెంటనే ఆ ట్యాగ్ కానీ మీ వీడియోస్లో ఉంటే వెంటనే మీ వీడియో అనేది ఆ సెర్చ్ చేసిన ఆడియన్స్కి రికమెండ్ చేసేలా ఉండాలి అనమాట. సో అట్లా స్ట్రాంగ్గా ఉండేటట్టు, ట్రెండ్గా ఉండేటట్టు అండ్ క్యాచీగా ఉండేటట్టు ఇట్లా పెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేనేంది యూట్యూబ్ టిప్స్ అండ్ ట్రిక్స్ అనే వీడియోస్ అని చేస్తుంటాను కదా, ఈ వీడియోలో నేను చెప్పబోయేది ఏంటంటే ఫోర్ థౌజండ్ watch hours అనేది ఎట్లా కంప్లీట్ చేయాలి అండ్ త్వరగా రానోళ్ళు ఈ టైప్ అంటే ఈ విధంగా మీరు ట్రై చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫోర్ థౌజండ్ watch hours అనేది కంప్లీట్ అవుతుంది అనుకుని నేను ఈ ఇన్ఫర్మేషన్ మీకు ప్రొవైడ్ చేస్తాను అనుకున్నా. ఎగ్జాంపుల్ నీకు చెప్పాలంటే four thousand watch hours, so ఇట్లాంటివి టైటిల్స్ అనేది మీరు పెట్టారనుకోండి, అక్కడ ఏంటంటే how to four thousand watch hours complete in YouTube. So ఇక్కడ ఏంటంటే four thousand watch hours or watch time అనేది ఇట్లా ఈ టైటిల్ ఉంటుంది కదా, అది మ్యాండేటరీగా అదొక కీవర్డ్గా వచ్చేస్తుంది అనమాట. దానివల్ల ఏంటంటే ఫోర్ థౌజండ్ వాచ్ టైం అన్న watch hours అనేసి ఏ ఆడియన్స్ సెర్చ్ చేసిన వెంటనే మీ వీడియో అనేది పర్ఫెక్ట్గా అంటే వెంటనే రికమెండ్ చేస్తుందన్నమాట. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇంకో కీవర్డ్ కూడా ఈ ఫోర్ థౌజండ్ watch hours అనేది ప్రొవైడ్ చేయాలి. ఏంటంటే మోనిటైజేషన్ అనేసి ఇలాంటివి యూజ్ చేశారనుకోండి, దీనివల్ల ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ గూగుల్లోకి వెళ్ళి ఎవరైనా సెర్చ్ చేశారనుకోండి, మీ వీడియో అనేది రికమెండ్ అవుతుందన్నమాట. ఎందుకంటే వాళ్ళు సెర్చ్ చేసిన ట్యాగ్ అనేది మీ దాంట్లో ఉంటుంది. సో ఈ విధంగా క్యాచ్గా, ట్రెండ్గా అండ్ దానికి టైటిల్కి మ్యాచ్ అయ్యేటట్టు ఇట్లా మీరు ట్యాగ్ అనేది ఇచ్చారనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మీ వీడియో అనేది చాలా ఎక్కువ మంది క్రియేటర్స్కి రీచ్ అవుతుందన్నమాట. దానివల్ల మీకు ఎక్కువ watch hours అనేది పెరుగుతుంది. ఫైనల్గా సిక్స్త్ వన్ ఏంటంటే your own ఆడియన్స్ని రిటెన్షన్ చేయండి. ఇది ఎందుకు చెప్పానంటే ఓన్ ఆడియన్స్ అంటే మీ దగ్గరికి ఎవరైతే సబ్స్క్రైబర్స్ అని అంటే సబ్స్క్రైబ్ అయ్యి వచ్చారో వాళ్ళు ఏంటంటే రిపీటెడ్గా మీ వీడియో చూసేలాగా చేయాలన్నమాట. సో అది ఎట్లా అంటే మీ వీడియో చివరిలో ఏమని చెప్తారంటే నెక్స్ట్ ఈ వీడియో రిలేటెడ్ వీడియో నెక్స్ట్ వీడియోలో ఉంది, ఆ వీడియో అనేది ఇక్కడ ఎండ్ స్క్రీన్లో, ఆ డిస్క్రిప్షన్లో లేదా ఐ కార్డ్లో, సో ఇట్లా లేదా నెక్స్ట్ వస్తుందనేసి ఈ విధంగా రిలేటెడ్గా ఉండేటట్టు మీరు చెప్పాలన్నమాట. దానివల్ల ఏంటంటే వీడియో కంప్లీట్ అయిన తర్వాత ఎండ్ స్క్రీన్లో కానీ లేదా ఐ కార్డ్లో కానీ లేదా డిస్క్రిప్షన్లో ఇట్లా ఇచ్చామనేసి వారు చూశారనుకోండి, ఈ ప్రజెంట్ చూసిన దీంట్లోని వాచ్ టైం నెక్స్ట్ చూడబోయే రిలేటెడ్ వీడియో నుంచి కూడా వాచ్ టైం ఇంకా ఎక్కువ పెరుగుతుందన్నమాట. సో ఈ విధంగా ఈ సిక్స్ టిప్స్ కానీ మీరు ఫాలో అయితే అండ్ హండ్రెడ్ పర్సెంట్ మీ ఫోర్ థౌసండ్ watch hours అనేది జస్ట్ వన్ మంత్లో కంప్లీట్ అయిపోతుంది అన్నమాట. బట్ మీరు రెగ్యులర్గా వీడియోస్ అనేది చేయాలి, దానివల్ల మీకు యూజ్ అవుతుంది. ఏదో ఒక రోజు పెట్టేసి టూ డేస్ తర్వాత మళ్ళీ పెడతాను ఇట్లా అంటే మాత్రం మీ వాచ్ టైం అనేది పెరగదు. ఎందుకంటే రెగ్యులర్గా పోస్ట్ చేయడం వల్ల ఏంటంటే మీ ఛానల్కి ఎంగేజ్మెంట్, దానికి వాచ్ టైం అండ్ రిటెన్షన్ అన్నీ కూడా ప్రాపర్గా పెరుగుతుంది. దానివల్ల ఆ యూట్యూబ్ కూడా మీ ఛానల్కి బూస్ట్ ఇస్తుందన్నమాట. సో ఇట్లా బూస్ట్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, మీకు ఎక్కువ వ్యూస్ ఎక్కువ వాచ్ టైం పెరిగే ఛాన్స్ ఉంది. కనుక I hope guys మీకు ప్రతి పాయింట్ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నా. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ నన్ను డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వాలనుకుంటే మాత్రం ఇక్కడ చూడండి, నేను ఇక్కడ ఇస్తున్న చూస్తుంటారు కదా ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది, ఇందులోకి వెళ్ళేసి మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. మీరు అడిగిన ప్రతి క్వశ్చన్స్కి రిప్లై ఇస్తాను. సో ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అండ్ వర్త్ అనిపిస్తే మాత్రం వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.